హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు ఈవినింగ్ స్నాక్ పప్పు చేగోడీల్ని ప్రిపేర్ చేశానండి. పప్పు చేగోడీలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక కప్పు మైదా, ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు శనగపప్పునండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నానండి. శనగపప్పు అయితే ముందుగానే మనం నానపెట్టుకొని అది నీరంతా వడకట్టి ఆరపెట్టేసుకోవాలండి. ఫ్యాన్ కింద కాసేపు ఆరపెట్టేసుకోవాలి. అలాగే నేను డబల్ క్వాంటిటీ వాటర్ వేసి అందులో ఉప్పు, కారం, జీలకర్రను, నువ్వులు కానీ, నువ్వులు నేను వేయలేదు, ఇంకా నువ్వులు కూడా వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ వాటర్లోని మరిగించిన వాటర్లోని ఈ పిండిని వేసేసేయాలండి. చపాతి పిండి మాదిరిగానే చేసేసుకొని అంతా అవి చల్లారిన తర్వాతను ఈ విధంగాను శనగపప్పు వేసి ఒత్తేసేయాలండి. అంతాను చాలా క్రిస్పీగాను క్రంచీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి నేను, పిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడాను ఈ శనగపప్పు చేగోడీలు చాలా ఇష్టంగా తింటారండి అందరూను. ఇవి ఎటువంటి అనారోగ్యం కానీ ఏమీ ఉండదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగాను పీల్చుకోదు, అంచేత ఇష్టంగా కూడా తింటారు, టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ విధంగాను మాకు ఈరోజు ఈరోజు సాయంత్రం ప్రిపేర్ చేశానండి. ఈక్వల్ క్వాంటిటీలో నేను ఎక్కువగా రేషన్ బియ్యంనే వాడుతూ ఉంటాను చేగోడీలకి. అందువల్ల ఏమంటే అవి దంపుడు బియ్యం కదండి, చాలా టేస్టీగా కూడా వచ్చాయి, చాలా క్రంచీగా క్రిస్పీగా వచ్చాయండి. ఇది పూర్వకాలం చేసే స్నాక్ అయినండి, ఇది కొత్త ఏమీ కాదు, కానీ నేను చేసేది మొదటిసారి, అందువలన చిన్న షార్ట్ వీడియో చేశానండి. మీ అందరికీ కనుక నా వీడియోలు నచ్చినట్లయితే please do subscribe and support me. Thank you watching my channel. Thank you అండి. బాయ్.